కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే సమంత ఇంటికి చేరుకున్నారట మాజీ మంత్రి రోజా గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి రోజా గారు సమంత ఇంటికి ఎందుకు చేరుకుంటున్నారు అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. గత కొంతకాలం నుంచి సమంత మయోసైటిస్తో ఇబ్బంది పడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎన్ని రోజులైనా సరే సమంత నాగచైతన్య ఒకటవుతారు అంటూ వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు అభిమానులు సైతం. ఇప్పుడు నాగచైతన్య మరో పెళ్లి చేసుకోబోతున్నాడు అని తెలిసి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం. అంటే రోజా గారికి ఎంతో అభిమానమట. తన సినిమాలు ఎప్పటికప్పుడు ఫాలో అవుతారట. అంతేకాదు నిజ జీవితంలో సైతం వారిద్దరూ మంచి ఫ్రెండ్స్ అట. అయితే సమంత మయోసైటిస్తో ఎంతో ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు నాగచైతన్య మళ్ళీ ఇలాంటి ట్విస్ట్ ఇచ్చాడు, సమంత ఎంత ఇబ్బంది పడుతుందో అంటూ కొద్దిసేపటి క్రితమే సమంత ఇంటికి చేరుకున్నారట రోజా గారు. అయితే మళ్ళీ రోజా గారు సైతం మరి సమంతను పరామర్శించి తనకి ఎంతో ధైర్యం చెప్పారట. అంతేకాకుండా మరి సమంత సైతం మరో పెళ్లి చేసుకోబోతుంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి. అదే కనుక నిజమైతే అంతకంటే సంతోషం లేదు అంటూ కూడా అభిమానులు వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. ప్రస్తుతం సమంత ఆరోగ్యం పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారు. కాకపోతే మయోసైటిస్ ద్వారా తను ఒక సంవత్సరం పాటు సినిమాలకి దూరంగా ఉంటుందన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. తొందరలోనే సమంత మరో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలి అంటూ కూడా అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు.